అమరావతి రాజధానిలో నిడమర్రు గ్రామం మనం చూస్తున్నాం. రైతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. నిడమర్రులో పెద్ద హై స్కూల్ కూడా ఉంది. హై స్కూల్లో ఆ గ్రౌండ్లో అభివృద్ధి పనులు కూడా చేపట్టారు. ఈ నిడమర్రు రోడ్డును కూడా ఇటీవల కాలంలో అభివృద్ధి చేశారు. గతంలో గుంతలమయంగా కనిపించేది. ఇటీవల కాలంలో ఈ రోడ్డును కూడా బాగు చేశారనే చెప్పాలి. ఈ డైరెక్ట్కి వెళ్తే మనం అన్ని యూనివర్సిటీలు చూడొచ్చు అనమాట. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, అమృత యూనివర్సిటీ, ఈ యూనివర్సిటీలన్నిటికీ ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. నిడమర్రు రోడ్డు ఇది. డైరెక్ట్గా అన్ని యూనివర్సిటీలకి వెళ్ళిపోవచ్చు. రాజధానిలో అన్ని గ్రామాలకి ఒక ప్రత్యేకత ఉంది. అంటే ఈ ప్రాంతం ఎలక్ట్రానిక్ సిటీగా ఏర్పాటు చేస్తారు. హెల్త్ సిటీగా, ఎలక్ట్రానిక్ సిటీగా ఈ నిడమర్రు, కురగల్లు, నవులూరు ఇవన్నీ కూడా ఒక ఆరోగ్య కేంద్రంగా కూడా ఏర్పాటు చేస్తారు. ఆరోగ్య నగరంగా ఏర్పాటు చేస్తారన్నమాట కురగల్లు గ్రామాన్ని కూడా. ప్రస్తుతం మనం నిడమర్రు గ్రామాన్ని చూస్తున్నాం. ఇక్కడ సమీపంలోనే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, అమృత యూనివర్సిటీ ఉంది. కురగల్లు గ్రామంలో అమృత యూనివర్సిటీ ఉంది. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ నీరుకొండ సమీపంలో ఉంది. ప్రధాన రహదారి అనమాట. ఇటు నుంచి యూనివర్సిటీకి వెళ్ళే బస్సులు కూడా గతంలో చాలా వెళ్ళి ఇప్పుడు వెళ్తున్నాయి. చాలా ఇబ్బంది పడేవారు విద్యార్థులు. ఇటీవల కాలంలో ఈ రోడ్డును కూడా మరమ్మతు చేశారు. చూడండి, high school, Nidamarru high school అనమాట. లోన అభివృద్ధి పనులు చేస్తున్నారు. ఈ విధంగా ప్రతి గ్రామానికి కూడా అభివృద్ధి పనుల్లో ముందుకు దూసుకెళ్తుంది కూటమి ప్రభుత్వానే చెప్పాలి. రాజధానిలో అన్ని గ్రామాలు కూడా అభివృద్ధి చేసినట్లుగానే ఈ నిడమర్రు గ్రామాన్ని కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. దాదాపుగా నలభై వేల కోట్ల విలువైన పనులకి టెండర్ల ప్రక్రియ ప్రారంభించారు. ఇటీవలే ప్రధానమంత్రి మోడీ గారు కూడా ప్రారంభం చేశారు కదా, పునర్నిర్మాణ పనులకి శ్రీకారం చుట్టారు. ఈ దిశగా సిఆర్డిఏ అధికారులు వేగవంతం చేశారు పనుల్ని. ప్రతి గ్రామానికి ఒక ప్రత్యేకతగా ఉండే విధంగా ముందుకెళ్తున్నారు సిఆర్డిఏ అధికారులు. అమరావతి రాజధానిలో కురగల్ గ్రామం ప్రధాన రహదారిగా గుంతలు పడి గత ఐదేండ్లు చాలా ఇబ్బందులకు గురయ్యారు. ఈ చివరికి వెళ్తే మనం కురగల్ గ్రామం చూడొచ్చు. ప్రస్తుతం మనం నిడమర్రు శివారు ప్రాంతంలో చూస్తున్నాం. ఈ నిడమర్రు శివారులో ఇక్కడ ఎక్కువ మల్లి తోటలు కనిపిస్తాయి. నిడమర్రు అనగానే మల్లి తోటలు ఎక్కువ చూడొచ్చు. రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. కొద్దిగా బంతి సాగు కూడా ఉంది. మల్లి తోటలకి ప్రత్యేకంగా పేరు అనమాట. ఇక్కడ నుంచి విజయవాడ మార్కెట్కి పంపుతూ ఉంటారు. మల్లెపూలు అనగానే రాజధానిలో నిడమర్రు గ్రామే ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. చాలా అభ్యుదయ రైతులు కూడా ఇక్కడ చాలామంది కనిపిస్తూ ఉంటారు నిడమర్రు గ్రామంలో. చాలా పెద్ద సాగులు ఉన్నాయి ఇక్కడ. నిడమర్రు మల్లె తోటలను చూస్తున్నాం చూడండి. ప్రకృతి అందాల నడుమ నిడమర్రు గ్రామం ఇది. నిడమర్రు ప్రధాన రహదారి. ఈ రహదారి దాటుకుంటూ వెళ్తే మనం కురగల్లు వెళ్ళిపోవచ్చు. నిడమర్రు కురగల్లు ప్రక్క పక్కనే కనిపిస్తాయి. ఈ రహదారిని కొంచెం ముందుకెళ్తే మనం కురగల్లు చూడొచ్చు అనమాట.
విట్ యూనివర్సిటీకి వెళ్ళొచ్చు, ఎస్ఆర్ఎంకి వెళ్ళొచ్చు, అమృత యూనివర్సిటీకి వెళ్ళొచ్చు. ఈ విధంగా యూనివర్సిటీలన్నిటికీ కూడా ప్రధాన రహదారిగా ఈ నిడమర్రు రోడ్డు మనం చూస్తున్నాం. అన్నీ మల్లి తోటలు కనిపిస్తూ ఉంటాయి రోడ్డుకి ఇరువైపులా. అది ఈ గ్రామం ప్రత్యేకత. రాజధాని రైతులు చాలామంది ఉన్నారు ఇక్కడ, అభ్యుదయ రైతులు చాలామంది ఉన్నారు. ఈ విధంగా అన్ని గ్రామాలకి ప్రత్యేకంగా అభివృద్ధి పనులు కేటాయించారు. ఈ ప్రాంతంలో నాలెడ్జ్ హబ్గా ఏర్పాటు చేస్తారన్నమాట. శాస్త్ర సాంకేతిక విద్యా రంగాల్లో యువతకి ఉపాధి మార్గాలు చూపే విధంగా ఈ గ్రామాలు ఉన్నాయన్నమాట. నిడమర్రు కానీ కురగల్లు కానీ. అదేవిధంగా నెక్కల్లు, శాఖమూరు, నీరుకొండలో రిజర్వాయర్లు ఏర్పాటు చేస్తున్నారు, వాటిని అభివృద్ధి చేస్తున్నారు. నీరుకొండని ఒక టూరిజం హబ్గా కూడా ఏర్పాటు చేస్తారన్నమాట. కృష్ణాయపాలెం వరకు మనకి కొండవీటి వాగు వెళ్తుంది కదా, దాని పనులు కూడా ఎక్కువగా చేస్తూనే ఉన్నారు. కొండవీటి వాగు పనులు, పాలవాగు పనులు ఇవన్నీ కూడా త్రవ్వకాలు జరుపుతున్నారు. వాటికి సంబంధించిన అభివృద్ధి పనులు చేస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఈ ప్రాంతంలో యూనివర్సిటీలు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఈ నీరుకొండ, నిడమర్రు, కురగల్లు ఈ ప్రాంతంలో మూడు యూనివర్సిటీలు వచ్చాయి కాబట్టి ఎక్కువగా విద్యకు అవకాశాలు ఎక్కువ ఇస్తారని చెప్తున్నారు ఈ ప్రాంతం. మనం కురగల్లు గ్రామం వచ్చేసాం చూడండి. నిడమర్రు నుంచి డైరెక్ట్గా ఇటు వస్తే కురగల్లు గ్రామం. రెండు గ్రామాలు పక్క పక్కనే ఉంటాయి. ప్రస్తుతం కురగల్లు గ్రామంలోకి ఎంటర్ అయ్యాం అనమాట. ఇదంతా కురగల్లు గ్రామం. ఇక్కడ రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. ఈ రోడ్డు ఒకప్పుడు అధ్వానంగా ఉండేది. ప్రస్తుతం రోడ్డు వేశారు కాబట్టి కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది అనమాట. ప్రధాన రహదారి అనమాట ఇది. రాజధాని గ్రామాలకి వెళ్ళే రహదారి ప్రధాన రహదారి. ఇటు నుంచి తాడికొండ వెళ్ళాలన్నా కూడా ప్రధాన రహదారిగా ఉండేది. చాలా ఇబ్బంది పడేవారు గతంలో. ఏదైనా సరే ఈ ప్రాంతం అభివృద్ధి దిశగా ముందడుగు వేస్తుందనే చెప్పాలి. విద్యా సంస్థలకి ఎలక్ట్రానిక్ సిటీగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా దేశంలోనే మొదటిసారిగా అమరావతిలో ట్రాన్స్మీడియా ఎంటర్టైన్మెంట్ సిటీని ఏర్పాటు చేస్తామని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నారు. అంటే రానున్న రోజుల్లో సృజనాత్మకత సృజనాత్మకత డిజిటల్ రంగాల్లో ఆంధ్రప్రదేశ్ ముందుకు వెళ్ళే విధంగా వెమ్స్ సదస్సు రెండు వేల ఇరవై ఐదులో మనం జరిగింది కదా, క్రియేటివ్ ల్యాండ్ ఆసియా ఆ సంస్థతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. రాష్ట్రంలో ఎంటర్టైన్మెంట్ సిటీ ఏర్పాటు చేయాలని, అంటే ఈ రాజధాని ప్రాంతంలో ఏర్పాటు చేస్తారనమాట. ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తారు. ఈ దిశగా ఇక్కడ స్థాపించే సంస్థకి భారీగా విదేశీ పెట్టుబడులు కూడా వస్తాయని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నారు. అంటే సినిమా రంగం, ప్రొడక్షన్ రంగం, సంగీతం, ఏఐ ఆధారిత కంటెంట్లు క్రియేట్ చేయటం, ఇవన్నీ కూడా ఈ క్రియేటివ్ ల్యాండ్ కిందకు వస్తాయన్నమాట. ఈ కేంద్రాన్ని అమరావతి రాజధానిలో ఏర్పాటు చేస్తారు త్వరలో. అత్యాధునిక మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నారు. ప్రపంచ స్థాయి భాగస్వామ్యంతో యువతకి శిక్షణ ఇచ్చే విధంగా ఈ క్రియేటివ్ ల్యాండ్ అకాడమీ ఉంటుందని, ఆంధ్రప్రదేశ్లో ప్రపంచంలోనే ఒక వినూత్న ప్రయోగం చేస్తున్నామని సీఎం గారు తెలియజేస్తున్నారు. ఈ విధంగా క్రియేటివ్ ల్యాండ్ వచ్చినట్లయితే ఈ ప్రాంతం మరింత ఉపాధి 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 అవకాశాలు ఉంటాయని కూడా చెప్తున్నారు. కురగల్లు సెంటర్ చూస్తున్నాం మనం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి వెళ్ళిపోవచ్చు. ప్రధాన రహదారి ఇటువైపు కుడివైపుకి వెళ్తే ఎడమవైపుగా ఎస్ఆర్ఎం యూనివర్సిటీ డైరెక్ట్గా వెళ్ళొచ్చు. ఇది కురగల్లు పంచాయతీ అని పాత పంచాయతీ బిల్డింగ్ అనమాట అది. ఇటువైపు వెళ్తే మనం అమృత యూనివర్సిటీకి వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం ఎస్ఆర్ఎం యూనివర్సిటీ రోడ్డుని వెళ్తున్నాం. కుడివైపుగా అమృత యూనివర్సిటీ, ఎడమవైపు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అనమాట. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ రహదారి ఇది. ఇటీవల కాలంలో ఈ రోడ్డును కూడా అభివృద్ధి చేశారనే చెప్పాలి. గతంలో చాలా గుంతలమయంగా ఏం పట్టించుకోలేదు గతంలో. కూటమి.